మీరు అందరు కూడా చూస్తున్నారు కదా గెలిచినప్పటి నుంచి మన నియోజకవర్గంలో ఏదైనా అది కొన్ని నేను ఏమైనా చేసినారా అంటే నాకు బాధలేదు నేను చేసిన దానికి నేను బడనికి నాకు బాధ లేదు కానీ ప్రతిదానికి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారే చేస్తుండ్రు అన్నమాట బాధ కనిపిస్తుంది నిన్నటికి నిన్న ఒక టైం అది నేను చెప్పనవసరం లేదు కానీ దాన్ని రాష్ట్ర స్థాయిలో పెట్టడం జరిగింది అది నాకు సంబంధము లేదు నేను కొని నాకేమైనా తెలుసా దాని గురించి అంటే అది లేదు నా వయసు చూడ తిప్పి కొడితే నా మీద మాటలు అనేటోళ్ళు అనుభవం అంతా కూడా ఉండదు అయినా కానీ నేను ఎప్పుడు చేపట్టుకొని ఏం కూర్చోట్లేను కదా ఇప్పుడు ఏ అయినా ఎక్కడైనా ఉంటున్నారా ఎప్పుడు మీకు అందుబాటులో ఉండట్లేనా ఎప్పుడు నేనైనా మా ఒకలం ఉంటే ఒకలము కాకుండా ఇద్దరం ఎప్పుడు కూడా అందరికి అందుబాటులో ఉంటున్నాం అయినా కానీ ఇట్లా ప్రతిదానికి దోషించడము ప్రతిదానికి తప్పులు తీయడము లేనిపోని మాటలు అన్నీ కూడా కల్పిస్తున్నారు అది మీ ఇంట్లో అట్లయితే మీకు బాధ అనిపించదా మరి నేను కూడా ఎవరో ఒకళ్ళు ఇంట్లో అమ్మాయినే కదా ఊకే నోరుంది కదా అని చెప్పి అన్ని తప్పుగా మాట్లాడొద్దు కదా న్యాయంగా మాట్లాడాలి కదా ఎవరైనా కొంచెం ఇది ఈ విషయంలో కొంచెం అందరూ కూడా అర్థం చేసుకోండి మీరు అందరు సహకరించాలి అందరు సహకరియట్లే అని కాదు సహకరిస్తున్నారు కానీ ఇట్లాంటి అంటే కొన్ని ఇబ్బందికరంగా ఉంది కొంచెం మంచిగా అనిపించట్లేదు కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాలనుకోరు